హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. భారత సీనియర్ జట్టుతో పాటు భారత అండర్-19 జట్టు కూడా ప్రస్తుతం ఇంగ్లాండ్ పర్యటనలో ఉంది. ఇంగ్లాండ్ అండర్-19 జట్టుతో 5 వన్డే మ్యాచ్ల సిరీస్ ఆడుతోంది. మొదటి 2 మ్యాచ్ల తర్వాత సిరీస్ 1-1తో సమంగా ఉంది. సిరీస్ లోని మొదటి మ్యాచ్ లో భారత అండర్-19 విజయం సాధించగా, ఇంగ్లాండ్ అండర్-19 రెండవ మ్యాచ్ లో 1 వికెట్ తేడాతో విజయం సాధించింది. రెండవ మ్యాచ్ లో భారత అండర్-19 జట్టు స్టార్ ఆటగాడు వైభవ్ సూర్యవంశీకి ఓపెన్ ఛాలెంజ్ వచ్చింది. ఈ ఛాలెంజ్ ను ఆండ్రూ ఫ్లింటాఫ్ కుమారుడు అతనికి ఇచ్చాడు. రెండవ మ్యాచ్ లో సెంచరీ సాధించిన మరో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ థామస్ ర్యూ అతనికి ఈ ఛాలెంజ్ ను విసిరాడు. ఈ ఓపెన్ ఛాలెంజ్ అనేది మ్యాచ్ సమయంలో ఈ ఇద్దరు ఆటగాళ్ల మధ్య జరగలేదు. వైభవ్ సూర్యవంశీపై ఎలాంటి మాటల తూటాలు విసరలేదు. బదులుగా పరుగులు సాధించే విషయంలో ఈ సవాల్ విసిరాడు. అంటే ఆండ్రూ ఫ్లింటాఫ్ కుమారుడు రాకీ ఫ్లింటాఫ్, అతని జట్టు సహచరుడు థామస్ ర్యూ పరుగుల రేసులో వైభవ్ సూర్యవంశీని సవాలు చేశారన్నమాట. వైభవ్ సూర్యవంశీని అధిగమించిన ఆండ్రూ ఫ్లింటాఫ్ కొడుకు 5 వన్డేల సిరీస్ లో భారత్ తరఫున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు vaibhav suryavanshi. మొదటి 2 వన్డేల్లో అతను 93 పరుగులు చేశాడు. ఒకానొక సమయంలో సిరీస్ లో పరుగుల పరంగా వైభవ్ కంటే ముందు ఎవరూ లేరు. కానీ రెండవ వన్డే ముగిసిన తర్వాత రాకీ ఫ్లింటాఫ్, థామస్ ర్యూ అతనిని అధిగమించటం విశేషం. ఆండ్రూ ఫ్లింటాఫ్ 2 మ్యాచ్ల తర్వాత 95 పరుగులు చేశాడు. థామస్ ర్యూ 2 మ్యాచ్లలో సెంచరీతో 136 పరుగులు చేశాడు. vaibhav suryavanshi ఇప్పుడు ఈ ఇద్దరు బ్యాట్స్మెన్ల కంటే వెనుకబడి ఉండడం సవాలుగా ఉంటుంది. కేవలం పరుగులు సాధించడంతోనే ఈ లిస్టులో ముందుకు రావాల్సి ఉంటుంది. కోచ్ మాట విని vaibhav suryavanshi స్ట్రాంగ్ ఆన్సర్ ఇస్తాడా? vaibhav suryavanshi కోచ్ మనీష్ ఓజా ఓ ప్రముఖ టీవీ ఛానల్లో ప్రత్యేక సంభాషణలో తన కోరిక గురించి చెప్పుకొచ్చాడు. వైభవ్ ఇప్పుడు సిరీస్లోని మిగిలిన 3 మ్యాచ్లలో కనీసం ఒక్క సెంచరీ లేదా అంతకంటే ఎక్కువ సాధించాలని కోరుకుంటున్నానని తెలిపాడు. ఇందుకోసం వైభవ్ ఏమి చేయాలో కూడా అతను చెప్పారు. అతని ప్రకారం వైభవ్ తాను ఆడుతున్న విధంగా ఆడాల్సి ఉంటుంది. వికెట్ పై ఉండి బంతులు ఆడడానికి ప్రయత్నించాలి. అతను ఇలా చేస్తే తప్పకుండా సెంచరీ వస్తుంది. ఇంగ్లాండ్లో vaibhav suryavanshi ఒకే దెబ్బకు 2 పిట్టలను కొట్టాల్సి ఉంటుందని స్పష్టంగా తెలుస్తుంది. అతను తన కోచ్ సూచనలను పాటించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే పరుగుల పరంగా అతను ఆండ్రూ ఫ్లింటాఫ్ కుమారుడు రాకీ, తన సహచరుడు థామస్ ర్యూను వెనక్కు నెట్టేస్తాడు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.